आदिदेव नमस्तुभ्यं प्रसीद मम भास्कर।
Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. భాస్కరం భువనేశ్వరం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. సూర్యభగవానుణ్ణి ఉపాసన ఏ విధంగా చేయాలి, అలాగే ఆదివారం నాడు మాంసాహారం తినకూడదు అని ఎందుకంటారు, భాస్కరుడికి ఉన్నటువంటి నామాలు ఏమిటి, దీనికి సంబంధించి మరిన్ని విశేషాలు అందించేందుకు మనతో పాటున్నారు sun spiritual society founder Shri Vikramaditya గారు. నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
సూర్యభగవానుడి ఆరాధన విశేషాలను, ఆ స్వామివారిని అసలు ప్రత్యక్ష దైవం అని ఎందుకంటారు, ఇలా ఎన్నో విషయాలను తెలియచేస్తూ ఉన్నారు మాకు ఈ ఎపిసోడ్ ద్వారా. మరి అసలు పురాతన శాస్త్రాల్లో చూసుకున్నట్లయితే సూర్య ఉపాసన ఏ విధంగా చేయాలో మనకు తెలుపబడిందా అండి? ఆ విధానాలు ఏంటో తెలియచేస్తారా?
ప్రాతరగ్నిం ప్రాతరింద్రం హవామహే ప్రాతర్మిత్ర వరుణ ప్రాతరశ్విన ప్రాతర్భగం పూషణం బ్రహ్మణస్పతిం ప్రాతః సోమామృతరుద్రం హువేమ. ఓం శాంతి శాంతి శాంతి. ప్రాతకాలం సూర్య ఆరాధనకి, సూర్య ఉపాసనకి అంటే ఎవరికైతే ఆరోగ్యం కావాలో, ఎవరికైతే ఆర్థిక సమతుల్యం, ఆర్థిక పరిపుష్టి, ఒక రకంగా చెప్పాలంటే తరగని సంపద, ధనం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఇవన్నీ కావాలి అంటే ఇవన్నీ అందులోనే ఉంటాయి. కాబట్టి సూర్య ఆరాధన ఒక్కటే శరణ్యం. సూర్యుని ఆరాధించడానికి ప్రాతకాలం అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి మనకున్నటువంటి కాలకృత్యాలన్నింటినీ తీర్చుకొని మన శరీరాన్ని, అంటే పాంచభౌతికమైనటువంటి ఈ శరీరాన్ని పూర్తిగా, అంటే మనస్సుని లగ్నం చేయడానికి ప్రాణాయామం, యోగా ఆసనాల ద్వారా శరీరాన్ని సిద్ధం చేసి సూర్యోదయ సమయంలో అర్ఘ్యప్రదానం చేయడం ద్వారా సూర్య ఆరాధనలో పరిపుష్టిని సాధించవచ్చు. అంటే ముందు చెప్పండి,
అర్ఘ్యం అనేది ఎలా ఇవ్వాలి?
అర్ఘ్యము అనగానే మనకి జలాన్ని ఆయనకి సమర్పించడం, ఉదకములను, ఉదకానికి కారకుడు ఆయనే. మనకి నదిలో ఉన్నటువంటి నీటిని తన ఉష్ణశక్తి ద్వారా ఆవిరి చేసి పైకి తీసుకువెళ్ళి ఆయన ఏం చేస్తున్నారంటే ఒక ప్రాసెస్ ఫిల్టర్ చేస్తున్నారు. అందులో ఉంటే మురికి నీటిని కూడా ఆవిరి చేస్తాడు. ఒక చోట బురద ఉందనుకో అమ్మ, గట్టిగా ఎండగాస్తే ఏమవుద్ది, బురదంతా ఎండిపోతుంది. అందులో ఉన్న కేవలం జలాన్ని మాత్రం పట్టుకెళ్ళిపోతాడు ఆయన. అక్కడ మట్టి డ్రై అయిపోతుంది, నార్మల్గా అయిపోతుంది. పైకి పట్టుకెళ్ళి ఫిల్టర్ చేసి అద్భుతమైనటువంటి మనం ఇప్పుడు కొలుస్తుంటాం ఆల్కలైను, pH levels 7, 8 అంటాం కదా, ఆ మట్టిలో ఉన్న జలాన్ని మరిగించి పట్టుకెళ్ళిపోయి pH levels పెంచి మనకు 7.5, 6 వస్తుంది pH. అంటే ఆ నీరు మనకి ఆరోగ్యదాయకం అని మనం ఇప్పుడు చాలా రకాల వాటర్స్ మీరు వాటర్ మీద చూస్తారు, ఇది ఆల్కలైన్ వాటరు, pH 7+ ఉంది, 8 ఉంది అని.
అవును.
మీకు అద్భుతమైనటువంటి 7.5+ ఉంటుంది రెయిన్ వాటర్లో. ఆ ఉదకాన్ని ఇచ్చేది ఆయనే, ఉదకాలకి కారకుడు ఆయన.
మన శరీరంలో ఉన్నటువంటి 75% జలాన్ని ఎప్పటికప్పుడు మరిగిస్తూ మన పిహెచ్ లెవెల్స్ని, మన రక్తం పిహెచ్ 7+ ఉంటుంది, ఆల్కలైన్గా ఉంటుంది. అది ఎప్పుడైనా ఎసిడిక్ నేచర్లో మారితే మనకు రోగాలు వస్తాయి.
ఓహో!
మన రక్తం బాగా మరిగిపోయి చిక్కబడిపోతే, జలం సరిపోకపోతే మనకు అప్పుడు రోగాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అందుకని అర్ఘ్యము అనేది ఆయనకి చాలా ప్రీతికరం.
హుహు.
అంటే ఆయనకి ఇవ్వడం అనేది ప్రధానంగా కాదు, దానిలో శక్తి ఉంది, దాన్ని నువ్వు స్వీకరించు అని చెప్పడం కోసం.
హుహు.
ఇప్పుడు ఎవరికైతే ఏదైతే ఇస్తామో దాన్ని మరింతగా మనం తీసుకోవాలి. ఎవరికైతే అర్ఘ్యప్రదానం చేసే అలవాటు ఉందో, సంధ్యావందనంలో అర్ఘ్యప్రదానంలో ముందు ఫస్ట్ ఆపోహిష్టామ యోబోహతాన ఊర్జే దదాతన మహైరణాయ చక్షసే యో శివతమోరస తస్య వాజే దేహనః ఉసతైరవ మాతరః అని జల ప్రోక్షణ చేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
అలాగే శరీరాన్ని, బాహ్య శరీరాన్ని శుద్ధి చేసుకుంటాం. ఇలా చేస్తున్న క్రమంలో మనకి ఆచమనం 3-4 సార్లు వస్తుంది.
హుహు.
అమృతోపస్తరణమసి స్వాహ, అమృతోపస్తరణమసి స్వాహ, అమృతాపిధానమసి స్వాహ, సత్యం య శ్రీర్మయ సీతాం స్వాహ. ఇలా మనం జలాన్ని 3-4 సార్లు వెళుతున్న ప్రక్రియలో అర్ఘ్యం ఇవ్వడానికి ముందే 2-3 సార్లు ప్రోక్షణ మంత్రాలు ఉంటాయి, మనం ఆచమనం స్వీకరించే మంత్రాలు ఉంటాయి. అంటే ఏదైతే ఇస్తున్నామో దాన్ని మనం స్వీకరిస్తున్నాం. అందుకని కృతజ్ఞత అనేది నేర్పించింది ఎవరు అంటే సూర్యనారాయణమూర్తి.
హ్మ్.
కృతజ్ఞత లేకుండా బ్రతికేస్తున్నాము అంటే సూర్యనారాయణమూర్తి అంటే కారకత్వం, తండ్రి కారకత్వం మన జాతకంలో రవి పాడైపోయాడు అని అర్థం. అందుకని అర్ఘ్యప్రదానం సూర్య ఆరాధనలో అంటే ఆయన నమస్కార ప్రియో భాస్కర.
హుహు.
నీ దగ్గర జలం ఉందే లేదు పక్కన పెడదాం, చేతులు జోడించి నమస్కారం చేస్తే ఆయన ప్రసన్నుడైపోతాడు, మనకి కావాల్సినవన్నీ సమకూరుస్తాడు.
హ్మ్. హ్మ్.
అది సూర్యోదయం ప్రాతకాలంలో చేయాల్సినటువంటి విధి.
హ్మ్.
కంపల్సరీ భారతదేశంలో పుట్టిన వాళ్ళందరూ కూడా సూర్యోదయానికి పూర్వం నిద్రలేవాలి, ఉదయిస్తున్నటువంటి సూర్యుల వారికి నమస్కరించాలి.
హ్మ్.
అంటే హేతువాదులు వీళ్ళు నాస్తికులు ఏమంటారంటే, అదో మనం ఆయన ఒక అగ్నిగోళంగా మాట్లాడుకుంటే, భౌతిక చక్షువులకి కనిపించేది అగ్నిగోళంగా మాట్లాడుకుంటే, ఆత్మ సాక్షిగా చిక్శక్తి రూపంలో మాట్లాడుకుంటే మన అరుగుదలకి ఆయన కారణభూతుడు.
హ్మ్. హుహు.
అందుకని సూర్య ఆరాధనకి శ్రేష్టమైనటువంటి సమయం సూర్యోదయ సమయం.
హ్మ్.
అర్ఘ్యప్రదానం మనల్ని మనం అభ్యున్నతికి, శరీర శుద్ధికి, అంతర్గతంగా ఉన్న అవయవాల శుద్ధికి కూడా జలం చాలా ఉపయోగం. మీకు అరుణ మంత్రాలు అన్నీ కూడా సూర్యుడి యొక్క ఉదకాల మీద ఆధారపడి ఉంటుంది.
హుహు.
అరుణం మహాసౌరం అని కొన్ని మంత్రాలు ఉంటాయి ఋగ్వేద యజుర్వేదాల్లో. అరుణ యంత్రం ఉంటుంది.
హ్మ్.
ఆ యంత్రాన్ని ఆరాధించడం, అరుణ పారాయణం చేయడం, సౌర పారాయణం చేయడం సూర్య ఉపాసనలో, సూర్య ఆరాధనలో ఉత్కృష్టమైనటువంటి సాధన.
తర్వాత ఆదివారం నాడు మాంసాహారాన్ని భుజించకూడదు అని అంటారు, ఎందుకనండి? అలాగే ఆదివారం నాడు చేయకూడని పనులు ఏంటండి?
అంటే ఆది అంటే ప్రారంభము, ఫస్ట్ డే. ఫస్ట్ డే అంటే మనం ఒక బిడ్డకి అన్నప్రాసన చేసినప్పుడు బిర్యానీ పెడతారమ్మా?
లేదండి.
ఎందుకు? అప్పుడే అరుగుదల అనేది ప్రారంభం అవుతుంది, తినడానికి యోగ్యమైనటువంటి సమయం ప్రారంభమైంది. అప్పుడు మనం తేలికగా జీర్ణం అయ్యేటువంటి అన్నాన్ని బాగా మెత్తగా చిదిమి దాంట్లో నెయ్యి వేసి, లేకపోతే పరమాన్నం కింద ఆవు పాలు వేసి పరమాన్నం కింద నివేదన చేసి దాన్ని తినిపించడం మొదలు పెడతాం. అది కూడా అంటే మరి ఇప్పుడు చేస్తున్నారో లేదో తెలియదు, బంగారపు ఉంగరాన్ని అంగుళీకాన్ని అందులో ఉంచి నోటికి తగిలిస్తారు. అంటే హిరణ్యముతో సూర్యశక్తి, ఆయన హిరణ్య గర్భుడు. అంటే నీలో జఠరాగ్ని బాగుండాలి, అరుగుదల వ్యవస్థ బాగుండాలి అంటే సూర్యుడితో అనుసంధానమై ఉండాలి ఆ బిడ్డ కూడా, ఎదుగుతున్న బిడ్డ కూడా దానికి తగ్గట్టుగానే ఉంటుంది. మరి అలాంటి ప్రారంభ దినాల్లో మాంసాహారం ఎలా భుజిస్తాం అంటే సహజంగా ఆదివారం మాంసం తినడం తప్పు అని మనకి వేదంలో లేదు. మరి వేదంలో లేనిది ఎందుకు చెప్తున్నారు? మనకి సూర్యాష్టకంలో కనిపిస్తుంది. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కరాన్ని ప్రారంభించి కనీసం భానువారం అంతైనను స్త్రీ తైల మధుమాంసాన్ని త్వజంతి రవిద్ధినే నవ్యాధి శోక దారిద్ర్యం సూర్యలోకం గచ్చతి. సూర్యాష్టకం అనేది ఋషి మనకు అందించారు. అంటే నీకు అలవాటు పడిపోయి ఉన్నావు, తినాల్సి వస్తుంది, తినడం తప్పు. ఒకవేళ ఉండలేకపోతే కనీసం ఆదివారం అయినా మాని. ఆత్మకారకుడైనటువంటి సూర్యుడి యొక్క శాంతి అంటే జీర్ణ వ్యవస్థ యొక్క మెరుగుదల. అంటే నేను నా ఇంట్లో వండుకునేటువంటి అర కేజీ చికెన్ తెచ్చుకుని వండుకోవటం మానేస్తే సూర్యమండలంలో సూర్యుడికి ఏంటి లాభం, మీకేంటి లాభం, వద్దంటున్న నాకేంటి లాభం మీరు మానేస్తే? మీ లోపల ఉన్నటువంటి ఆ చిచ్చక్తి ఏదైతే ఉందో ఆ అరుగుదల వ్యవస్థ మ్యాక్సిమం ఇప్పుడున్నటువంటి పీపుల్స్ అంటే 140 కోట్ల మంది జనాభాలో 99% డైజెషన్ ఇష్యూస్ అందరికీ అరుగుదల పోయింది. ఎందుకు అంటే సూర్య అపచారాలు చేయడం వల్ల. సూర్య అపచారం చేయడం వల్ల 99.9% డైజెషన్ సిస్టమ్ పోయింది. అంటే ఇప్పుడు ఇన్ని కబుర్లు చెప్తున్న నాకు కూడా డైజెషన్ సిస్టమ్ ఎంత పనిచేస్తుందంటే 100% పనిచేయట్లేదు. ఎందుకంటే నేను కూడా అంటే నా వ్యవస్థలో మనం కూడా నేను చాలా చేసి వచ్చాను, చాలా తప్పులు చేసాం. ఇప్పుడు తెలుసుకున్న తర్వాత సరిదిద్దుకుంటూ వెళ్తున్నాం. ఇప్పుడు సాధనలో ఉన్నాం. ఇప్పుడు అంటే ఆహారం భుజించాల్సిన అవసరం లేని స్థితికి వెళ్ళాలి. సూర్యోపాసనతో కేరళలో ఒక సిద్ధి అంటే సాధన చేసి కేవలం సూర్యకిరణాలని పానంగా చేసుకుని ఆయన ఇంచుమించు 30 సంవత్సరాలు గడిపేశారు. కేవలం సూర్యకిరణాలనే తీసుకుని. అంటే మనకి కావాల్సింది ఎనర్జీ.
మన శరీరం ఎనర్జీతోటే నడుస్తుంది, అది సూర్యశక్తితోటే నడుస్తుంది. ఆ సూర్యశక్తిని సూర్యపాణంగా చేసుకుని సాధన చేయడం ద్వారా గడిపేయచ్చు, ఆ స్థితికి వెళ్ళాలి. అప్పుడు అంటే అరుగుదల వ్యవస్థ చాలా పర్ఫెక్ట్గా ఉంది అని అర్థం అనమాట. అది అందరం కోల్పోయాం. ఇది సూర్య అపచారాల్లో ప్రధానంగా సూర్యోదయ సూర్యాస్తమయ మధ్యలో మాత్రమే మన జీవన విధానం ఉండాలి. సూర్యోదయానికి పూర్వం నిద్ర లేవటం, సూర్యాస్తమయం తర్వాత తినకుండా ఉండటం.
ఓహో.
ఈ చట్రంలో ఎవరైతే ఇరికించబడి ఉంటారో, దాన్ని అనుసరిస్తూ ఉంటారో వాళ్ళ ఆరోగ్యాలు చాలా బాగుంటాయి. సూర్య అపచారాలు సమయానికి అంటే మనకి ఉదయం 6 గంటల నుంచి సూర్యోదయ సమయం, దాన్ని ఉదయం, మధ్యాహ్న కాలం, సాయంత్రం. ఇక సాధకులు ఏం చేయాలంటే ప్రాతఃసంధ్య, సాయం సంధ్య, ఈ రెండు సంధ్య కాలాల్లోనూ సంధ్యావందనం, అర్ఘ్యప్రదానం చేయటం అనేది ప్రధాన విధి, కంపల్సరీ చేయాలి. ఇక కొంచెం చేసేవాళ్ళు, ఎగస్ట్రా చేసేవాళ్ళు ఉంటారు, ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు మధ్యాహ్న కాలాన్ని కూడా చేస్తుంటారు. మామూలుగా అయితే రెండు చేస్తే సరిపోతుంది. సూర్యోదయ సూర్యాస్తమయాలను రెండింటిని అనుసంధానంగా చేసుకుని సూర్యోపాసన చేస్తారు. ఇవి చెయ్యకపోతే సూర్య అపచారమే, అరుగుదలలో ఇబ్బందులు ఉంటాయి. అంటే ఆ సమయాలలో మనం ఆహారం భుజించడం కానీ, మేల్కొని లేకుండా ఉండడం కానీ, సూర్యోదయ సమయంలో నిద్ర లేవకపోతే తప్పు, సూర్యాస్తమయం అయ్యేటప్పుడు పడుకోవడం తప్పు, ఏదైనా ఆహారాన్ని భుజించడం తప్పు. ఇవన్నీ కూడా సూర్య అపచారాలు. సూర్యనారాయణమూర్తి ఆరాధనలో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ప్రధాన విధులు. ఇక మధ్యలో మాంసాహారం నిషిద్ధం, అందరికీ నిషిద్ధం, ఎవరికైనా. ఇందులో ఎవ్వరూ కూడా ఎగ్జెప్షన్ లేరు. అంటే చాలామంది చెప్తుంటారు మిలిటరీలో పనిచేసే వాళ్ళు మాంసాహారం తీసుకోవాలి, రాజులు క్షత్రియులు కాబట్టి తీసుకోవాలి. వేదం ఇది అసలు ఎక్కడా చెప్పదు. అంటే జీవహింస చేసి నిన్ను నువ్వు కాపాడుకో అంటే నిన్ను నువ్వు రక్షించుకోవడానికి దాన్ని వధించమంది తప్ప దాన్ని తినేయమని చెప్పలేదు ఎక్కడ కూడా వేదం. వేదం మాంసాహారం తినడం అనేది తప్పు అని చెప్పింది. అంటే చాలామంది ఇప్పుడు హేతువాదులు వాదిస్తున్నారు, రాముల వారు మాంసాహారం తిన్నారు, మాంసోదకం అది అంటే శ్లోకాలను విడదీయటం తెలియక, అర్థం ఛందస్సు ఇవి తెలియక విడదీయటం చేతకాక, సంస్కృతం తెలియక ఎవరో తర్జుమా చేసిన దాన్ని యథార్థంగా చెప్పేస్తూ, అంటే అది ఎంత పెద్దవాళ్ళైనా సరే, రాముడు మాంసం తిన్నవాడు ఎంత గొప్పవాడైనా తిని అని చెప్పినవాడు ఎంత గొప్పవాడైనా సరే పండితుడు కాదు, గుర్తుపెట్టుకోండి. అందుకని క్షత్రియులైనా సరే మాంసం తినకూడదు, ఎవరూ తినకూడదు. కానీ ఒకవేళ అవసరం, అలవాటు అయిపోయి ఉన్నాం, మానలేకపోతున్నాం, కనీసం ఆదివారం అయినా మానే, ఇది శాస్త్రం చెప్పు.
అయితే సూర్యభగవానుని ఆరాధించడానికి సరైన సమయం ఏదండి?
బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి గాయత్రి మంత్రాన్ని జపం చేసుకుని, అంటే ముందు మనం ఏదైతే జపం చేస్తామో జపం తర్వాత తర్పణాలు ఉంటాయి. అంటే తర్పణం అంటే తృప్తి పరిచయం అన్న విధంతో జలాన్ని సమర్పిస్తారు. ఆ సమర్పించడం కోసం ఉదయమే లేచి స్నానాధికాలు పూర్తి చేసుకుని మనం మనకి అనుష్ఠానం ఇవ్వబడినటువంటి మంత్రజపాలు చేసేసుకుని సూర్యోదయ సమయంలో సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యప్రదానం చేయటం. అక్కడ ప్రోక్షణ మంత్రాలతో అర్ఘ్యప్రదాన మంత్రాలు కూడా ఉంటాయి. గాయత్రీ మంత్రం యొక్క అనుసంధానంతో ఉంటాయి అవి. అవి చేసిన తర్వాత కంపల్సరీ ఏదైతే అక్కడ జపం చేసాం, ఇక్కడ తర్పణం చేసాం, ఈ ఎక్కడ ఇందులోంచి తర్పణంలోంచి హోమంలోకి వెళ్ళి ఆ దేవతకి దశాంశం, జపం 100 అనుకుంటే దశాంశం తర్పణం, దాంట్లో దశాంశం హోమం చేయాలి. ఇది ప్రాతకాలంలో చేయడం ద్వారా ప్రకృతి అంతా కూడా పరవశిస్తుంది. ప్రకృతి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా చేసిన వాళ్ళకి, ఆ చేసిన ఆ ప్రాంతం చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఎందుకంటే మీరు చేసిన ఉచ్చారణతో చుట్టుపక్కల వాతావరణం ప్యూరిఫై అవుతుంది. తర్పణం ఇవ్వడం ద్వారా మీ శరీరం తృప్తి. ఎందుకంటే మీరు తర్పణం ఇచ్చిన తర్వాత ఆ తీర్థాన్ని మీరు తీసుకుంటారు, స్వీకరించాలి. అర్ఘ్యప్రదానం చేసిన జలాన్ని, మంత్రోచ్చారణతో చేసిన జలాన్ని ఒక రాగి ప్లేట్లోకి విడిచిపెడతాం. తర్పణాలు ఇచ్చిన, అర్ఘ్యప్రదానం చేసిన ఆ తర్వాత దాన్ని ఏతత్ఫలం పరమేశ్వరార్పణమస్తు ఇచ్చేసి మనం లోపలికి స్వీకరిస్తాం. అది మనల్ని శుద్ధి చేస్తుంది. అలాగే హోమం చేయడం ద్వారా ఈ మంత్రం ద్వారా పరిపూర్ణమైనటువంటి వాతావరణంలోంచి ఒక శక్తి పైకి వెళ్ళి మేఘంగా మారి అద్భుతమైనటువంటి వర్షంగా కురిచి, ఆ కురిసిన అద్భుతమైనటువంటి వర్షం భూమిని సారవంతం చేసి సారవంతమైనటువంటి నేలలోంచి వచ్చినటువంటి పంట మనకి ఆహారం అవుతుంది. ఇది ఉదయకాలంలో అంటే సూర్యోపాసనలో మనం ఉదయం చేయాల్సినటువంటి కంపల్సరీ ఉదయం చేయాల్సినటువంటి విధి. అంటే సూర్య ఉపాసనలో సూర్య ఆరాధన ఉదయం శ్రేయస్కరం, సౌభాగ్యదాయకం.
ఓకే. సూర్యుడే శ్రీమన్నారాయణుడు అని ఎందుకంటారండి?
సూర్యనారాయణుడు అన్నారు కాబట్టి శ్రీమన్నారాయణుడు సూర్యనారాయణుడేమో అనుకుందాం. అంటే అసలు శ్రీమన్నారాయణుడు, నారాయణుడు అంటే విష్ణుమూర్తి అంటే ఏంటి అర్థం ఏంటమ్మా? మనకి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కదా. అంటే మరి నారాయణుడు అంటే ఏం చేస్తాడు ఆయన?
స్థితికారకుడు.
స్థితి అంటే ఒక చోట స్థితముగా ఉన్నవాడు, ఇంకొకటి వ్యాప్తి చెందినవాడు. అంటే స్ప్రెడ్ అయ్యి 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 ఒక చోట ఆగిపోయింది. ఇంకా అంటే స్ప్రెడ్ అవ్వడానికి ఇంకేమీ లేదు. ఇప్పుడు ఈ నాలుగు గోడల మధ్య ఒక దీపం స్ప్రెడ్ అయి ఉంది, ఇంతకు మించి అన్న స్ప్రెడ్ అవుతుంది?
లేదు, అవును.
స్టేబుల్గానే ఉంది లైట్. అంటే విష్ణు అంటే స్థితికారకుడు, వ్యాప్తికారకుడు. లైటు మొత్తం అంతా వ్యాప్తి చెంది ఉంది. ఇప్పుడు మనం సూర్యుడిని విష్ణువుగా, నారాయణుడిగా ఎలా భాషించాలి అంటే, మనకు ఉదయిస్తున్నటువంటి సూర్యుడు ఒక పక్కగా ఉంటారు, నడినెత్తికి వచ్చిన తర్వాత స్ప్రెడ్ అవ్వడానికి ఇంకేం లేదు. మొత్తం భూమండలం అంతా కూడా, అంటే భారతదేశం అంతా కూడా వ్యాపించే ఉన్నాడు. అప్పుడు మనం అన్వయం సరిపోయిందా విష్ణుమూర్తికి?
సరిపోయింది.
సాయంత్రం మళ్ళీ సూర్యాస్తమయం అయింది, అయిపోయింది. అంటే అక్కడి నుంచి మళ్ళీ స్థితిని కోల్పోయి లయం అయిపోయింది. అందుకని శ్రీమన్నారాయణుడే సూర్యనారాయణుడు. అంటే ఆ పరబ్రహ్మ స్వరూపం ఏదైతే ఉందో అది మనకి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా మండలంలో దర్శనమిస్తుంది. మనం ఏ దేవీ దేవత ఉపాసకులమైనా ఆ దేవీ దేవతలన్నీ సూర్యమండలంలో దర్శించటం అనేది భక్తులకి సార్థకతను చేకూరుస్తుంది.
అలాగే సంపూర్ణ ఆరోగ్యం కోసం ఏ సూర్య మంత్రం జపించాలి?
అంటే ఇప్పుడున్నటువంటి ఆరోగ్య సమస్యలు మీకు తెలిసినవి చెప్పండి.
అంటే చాలా ఉన్నాయి.
మీకు తెలిసినవి చెప్పండి అన్నాను, అందుకే చాలా ఉన్నాయి.
అంటే కంటికి సంబంధించిన సమస్యలు కావచ్చు, ముక్కుకి సంబంధించిన ఎలర్జీస్ అట్లాంటివి కావచ్చు, నోటికి సంబంధించి కావచ్చు, చెవికి సంబంధించి కావచ్చు, ఇలా అవయవాలు ఎన్ని అవయవాలు ఉన్నాయో అన్ని అవయవాలకు సంబంధించిన వ్యాధుల్ని మనం వింటున్నాము.
ఇక్కడ వైద్య విధానంలో వేదంలో అంటే ఆయుర్వేద వైద్యం 3 రకాల రోగాలు చెప్తుంది. వాతం, పిత్తం, కఫం అంటుంది. ఇక మన మోడర్న్ మెడిసిన్లో చాలా రకాల రోగాలు 100 రకాల పేర్లు పెడుతుంటారు. ఇక్కడ వేదం చెప్పే రోగాలు రెండే రోగాలు, హృద్రోగం, ఇంకొకటి హరిమానం, రెండే రోగాలు. హృద్రోగం అంటే ఇప్పుడు మీ మనసు నాకు తెలుస్తుందా? మీ మనసు నాకు తెలుస్తుందమ్మా? తెలియదు కదా.
తెలీదు.
అంటే తెలియని రోగాలు. హృద్రోగం అంటే గుండె సంబంధితమైన రోగాలు, ఇవి కంటికి కనిపించవు. హరిమానం అంటే లివర్, పచ్చకామెర్ల రోగాన్ని హరిమానం రోగం అంటారు. అది కనిపిస్తుంది. ఎక్కడ కనిపిస్తుంది? పచ్చకామెర్లు ఎక్కడ కనిపిస్తాయి? ఫస్ట్
కళ్ళల్లో.
కంటిలో కనిపిస్తుంది. అంటే ఇది కనిపించే రోగాలు. అంటే చర్మ సంబంధమైనటువంటి రోగాలని హరిమానం అంటారు. అంటే కంటిలో అంటే మీకు ఒక డయాగ్నోస్టిక్ ఉంది, కళ్ళని చూసి రోగాలు చెప్పేటువంటి వైద్య విధానం ఉంది, చెవుని బట్టి మనకు లోపల ఉన్నటువంటి రోగాలని చెప్పేటువంటి విధానం ఉంది వైద్య విధానంలో, వేదంలో ఉంది అది. కళ్ళలో కంటిని భాగభాగాలు చేస్తే ఏ భాగంలో ఉన్న పాయింట్ని పట్టుకుని ఆ రోగానికి అక్కడ ట్రీట్మెంట్ చేస్తే, అంటే కంటిలో ఒక చుక్క డ్రాప్ వేయడం ద్వారా రోగాలను నివారించేటువంటి విధానం కూడా ఉంది వేదంలో. అంటే రెండే రోగాలు, ఒకటి కనిపించేవి, ఇంకొకటి కనిపించనివి. ఈ రెండు రోగాలకి సూర్య ఉపాసనలో అద్భుతమైనటువంటి మంత్రం. ఈ రెండు రోగాల్ని సంబంధించి ఆ మంత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ప్రత్యక్షంగా సూర్యనారాయణమూర్తే శాంబుడు అంటే శ్రీకృష్ణ పరమాత్మ కొడుకు సూర్యోపాసన చేస్తే ఆయనకి ఒక తాళపత్ర గంధం పైనుంచి పడుతుంది సూర్యమండలంలోంచి. సూర్యుడే రాసి పంపించాడా, అది ఆయన మనకు అందివ్వడం జరిగింది. ఆ శ్లోకాన్ని చదివి వినిపిస్తాను.
ఉద్యన్నద్య వివస్వాన్ ఆరోహాన్నుత్తరాం దివం దేవః హృద్రోగం మమ సూర్యో హరిమానంచాసు నాశయతు. అంటే హృద్రోగాన్ని అంటే కనపడని రోగాన్ని, అలాగే కనిపించే రోగాన్ని రెండింటిని కూడా నాశనం చెయ్యి. ఇవి మనకి 12 శ్లోకాల కింద వస్తాయి. ద్వాదశ ఆదిత్య స్తుతి. ఈ పారాయణాన్ని, ఈ స్తోత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యము సాధన చేస్తారో వాళ్ళ జీవితాల్లో కనిపించే రోగాలు, కనపడని రోగాలు కూడా పోతాయి. 100% ఉంటే పోతాయి, సాధన చేయడం ద్వారా రాకుండా కూడా ఉంటాయి. అంటే చాలామంది అడగవచ్చు, మరి ఇంకా హాస్పిటల్స్ ఎందుకు, హాస్పిటల్స్ అన్నీ మూవ్ చేసుకుని ఒక చోట కూర్చుని ఈ మంత్రాలు సాధన చేయొచ్చు కదా అని. దీనికి ఎన్నో అద్భుతాలు, నిదర్శనాలు ఉన్నాయి. ఎందుకంటే ఈయన ప్రత్యక్ష భగవానుడు. మీరు హాస్పిటల్కి వెళ్తున్నారు, ట్రీట్మెంట్ చేస్తున్నారు, వాళ్ళు మందులు రాస్తున్నారు. సో ఏం చెప్తున్నారు? మందులు రాసి మీరు సూర్యోదయం సమయంలో విటమిన్ డి డెఫిషియన్సీ వస్తుంది, ఎండలో కూర్చోండి అంటున్నారు.
అవును.
మరి మందులు పనిచేస్తున్నప్పుడు ఎండతో పని ఉంది. విటమిన్ డిని క్యాప్సూల్ చేసి 60,000 IU weekly once tablet వేసుకోండి అంటున్నారు.
అవును.
మరి వేసుకుంటే డి డెఫిషియన్సీ పోతుందా పూర్తిగా? ఎందుకని? ఎందుకంటే మనం సూర్యుడి నుంచి ఆ రిసీవర్స్ని కోల్పోయాం, మన శరీరం ఆ శక్తిని కోల్పోయింది. ఇప్పుడు షుగర్ వచ్చిందమ్మా, ఒక ట్యాబ్లెట్ రాస్తున్నారు, ఉదయం ప్రారంభిస్తున్నారు, కొద్ది రోజులు పోయిన తర్వాత సాయంత్రం కూడా చెప్తున్నారు ఒక ట్యాబ్లెట్, కొద్ది రోజులు పోయిన తర్వాత మార్నింగ్ డోస్ పెరుగుతుంది, కొద్ది రోజులు పోయిన తర్వాత మీకు ఇక ట్యాబ్లెట్లు పనిచేయట్లేదు, ఇన్సులిన్కి అని వెళ్తున్నాం.
అవును. 3.
మెడిసిన్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి తప్ప రోగం కంట్రోల్లోకి రావట్లేదు.
అవును.
మరి ఇక్కడ అంటే ఎన్నో నిదర్శనాలు మనకి. విశ్వనాథ సత్యనారాయణ శర్మ గారని వైజాగ్, విశాఖపట్నం దగ్గర అరసవెల్లికి దగ్గరగా ఒక పెద్ద పండితులు ఉండేవారు. ఆయన వాళ్ళ నాన్నగారు ఆయుర్వేద వైద్యులు. వాళ్ళ అమ్మగారికి చర్మ వ్యాధి వస్తుంది. చాలా రకాల ట్రీట్మెంట్లు చేసినా పని అవ్వకపోవడంతో ఆయన వాళ్ళ అమ్మగారిని తీసుకుని అరసవెల్లి సూర్యనారాయణమూర్తి దేవాలయానికి వెళ్తాను నాన్నగారు, నేను అక్కడ పారాయణం చేస్తాను, అమ్మ ప్రదక్షిణ చేస్తారు. ఆ సూర్యనారాయణమూర్తి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటే ఈయన పారాయణం, అరుణ పారాయణం త్రిచ విధానంగా సౌర పారాయణం చేశారు. 40 రోజులు పూర్తయ్యేసరికి ఆవిడకి శరీరం మీద ఉన్నటువంటి ఆ చర్మ వ్యాధి మరింతగా ఉధృతంగా పెరిగిపోయింది. 41వ రోజు మార్నింగ్ ఆవిడ శరీరం నార్మల్ అయిపోయింది. ఇది ప్రత్యక్ష నిదర్శనం ఈ కలియుగంలో. అంటే సుమారు విశ్వనాథ సత్యనారాయణ శర్మ గారు ఒక 40-50 ఏళ్ల క్రితం వెనక్కి వెళితే ఆయన అత్యంత ఉత్కృష్టమైనటువంటి సూర్యోపాసకులు. శ్రీకాకుళం జిల్లాలో అరసవల్లి ప్రాంతంలో జరిగినటువంటి అద్భుతం. అలాగే ఇంకా మనం ఇలా చెప్పుకుంటూ ఉంటే చాలా ఉన్నాయి. ఒక అమ్మ ఒక ఆవిడకి ఫస్ట్ ప్రెగ్నెన్సీలో పిల్లలు పుట్టారు, చూపు లేకుండా పుట్టారు, అంటే అంధత్వంతో పుట్టారు వాళ్ళు. ఎవరో తెలిసిన వాళ్ళు చెప్తే ఆవిడ వెళ్ళి సూర్యుడి చుట్టూ ప్రదక్షిణ చేసి మళ్ళీ, అంటే గర్భవతి అవ్వటం, గర్భవతి అయిన తర్వాత సూర్యుడి చుట్టూ ప్రదక్షిణ చేయడంతో పుట్టిన బిడ్డ ఎలాంటి అంగవైకల్యం లేకుండా పుట్టడం జరిగింది. తర్వాత మళ్ళీ ఆవిడ కన్సీవ్ అయింది, ప్రదక్షిణ చేయలేదు ఆవిడ. ఎవరో చెప్పిందే చేసింది, పుట్టిన బిడ్డ చూపుతో పుట్టింది. తర్వాత మళ్ళీ కన్సీవ్ అయ్యి మళ్ళీ బిడ్డను కంది, మళ్ళీ పుట్టిన బిడ్డ అంధత్వంతో పుట్టింది. అంటే సూర్యుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తేనే చూపున్న బిడ్డను ప్రసాదిస్తాడా? కాదు. అవునా? హేతువాదులు ఏమంటారు అంటే స్వార్థపరుడా మీ సూర్యుడు, సూర్యుడు చుట్టూ ప్రదక్షిణ చేస్తేనే చూపున్న వాళ్ళని ప్రసాదిస్తాడంటే ఆవిడకి ఏదో ఒక శాపం ఉంది, ఏదో ఒక కర్మ అంటిపెట్టుకుని ఉంది, అది ప్రదక్షిణ చేయడం ద్వారా పోయింది. ఆ సమయంలో ఆ బిడ్డకి ఆ పాపం అంటుకోలేదు కాబట్టి ఆ బిడ్డ చూపుతో పుట్టారు. తర్వాత ఆ పాపం యథార్థంగా ఉంది, అందుకని మళ్ళీ పుట్టిన బిడ్డ అంధత్వంతో పుట్టింది. అంటే మనం చేసినటువంటి ప్రారబ్ధ కర్మల్ని దగ్ధం చేసే శక్తి ఎవరికి ఉంది?
సూర్యనారాయణ
సూర్యనారాయణమూర్తికి ఉంది అని చెప్పడం కోసం తప్ప ఇది మూర్ఖత్వం, అంధత్వం కాదు. అంటే ఉద్యన్నద్య వివస్వాన్ ఆరోహం నుత్తారాం దివం దేవః. అంటే ఇప్పుడు తెలుగులో చాలా పదాలు ఉన్నాయి మనకి, 3 లక్షల పదాలు చెప్తారు. మనకున్నటువంటి పదాలు, ప్రత్యేకంగా ఉన్నటువంటి పదాలు 3 లక్షల చిల్లరి. అందులో కొన్ని పదాల యొక్క సంపుటీకరణ ఒక మంత్రం అయింది. ఉద్యన్నద్య వివస్వాన్ ఆరోహం నుత్తారాం దివం దేవః హుద్రోగం మమ సూర్య హరిమానం. అంటే ఆ పదాల కలయిక మన నాలిక చేసేటువంటి విన్యాసంతో మన శరీరంలో ఉన్నటువంటి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు కదలిక వల్ల మనకున్నటువంటి రుగ్మత ఏదైతే అవస్థ అది పోతుంది. అందుకని ఈ మంత్రాలు చదవడం ద్వారా మనకున్నటువంటి రోగాలను నయం చేసుకోవచ్చు. ఇప్పుడు చాలామంది అంటే ఇప్పుడు మనం క్రిస్టియన్స్ని వ్యతిరేకిస్తున్నాం, కొబ్బరి నూనెతో మీరు ఇది చేస్తున్నారు, కచ్చిపులతో ఇది చేస్తున్నారు అని. అవి ప్రామాణికాలు లేవు. ఇక్కడ ఉద్యన్నద్ది వివస్వాన్ అనే దానికి అర్థము ఋషి, ఛందస్సు, వ్యాకరణము, సందులు, సమాసాలు ఇవన్నీ కలిపితే అంత అద్భుతమైనటువంటి ఒక మంత్రం తయారైంది. ఏదో నోటికొచ్చిన మాటల్ని కలిపి ప్రార్థించడం కాదు. మంత్రము అంటే వేదం నుంచి తీయబడిన దాన్ని అర్థముంది, ఛందస్సుంది, దేవత ఉంది, ఋషి. ఏ ఋషి దీనిని మనకి సంపుటీకరణ చేసి ఇచ్చారు. అది hindu dharmam యొక్క గొప్ప ఔన్నత్యం. ఇది కేవలం అందుకని మంత్రాలకి చింతకాయలు రాలుతాయంటే చింత అంటే మన శరీరంలో ఉన్నటువంటి కష్టాలు, కాయలు కాదు. అంటే కాయం అంటే శరీరం, చింతలతో అనుభవిస్తున్నటువంటి బాధలని ఈ మంత్రాలతో, మనం ఉచ్చరించే మంత్రాలతో 100% నిర్మూలించుకోగలం. ఇందులో ఎలాంటి అవాస్తవం లేదు. ఇది ప్రామాణిక కలిగి ఉంది మనకి.
సూర్య ఉపాసన అనేది ఏ విధంగా చేయాలి, ఈ ఉపాసన చేయటం ద్వారా ఎటువంటి రోగాలనైనా మన దరికి రాకుండా మనం నిర్మూలన చేసుకోవచ్చని చక్కని వివరణనిచ్చారు గురుగారు. ధన్యవాదములు.
సూర్యోస్మి తల్లి.
ఇదండి వాల్టి భాస్కరం భువనేశ్వరం ప్రత్యేక కార్యక్రమం. నమస్కారం.
आदिदेव नमस्तुभ्यं प्रसीद मम भास्कर।